రైట్, ఇక స్నానం చేస్తే భోజనం వస్తుందా అంటూ ఏఐసీసీ చీఫ్ ఖర్గే చేసిన వ్యాఖ్యలపై బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందించారు. ఈ క్రమంలో ఆయన చేసిన కామెంట్స్ వివాదాస్పదంగా మారాయి. స్నానం చేస్తే భోజనం వస్తుందా అంటూ ఖర్గే వ్యాఖ్యలను ఎమ్మెల్యే ఖండించారు. కాంగ్రెస్ కు బుద్ధి లేని ప్రెసిడెంట్ వచ్చారని కామెంట్ చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడొద్దని రాజాసింగ్ హితవు పలికారు. కాంగ్రెస్ కు వచ్చే ఎన్నికల్లో ఘోర పరాజయం తప్పదన్నారు. కుంభమేళాలో పాల్గొని త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించిన ఎమ్మెల్యే రాజాసింగ్ ప్రయాగ్రాజ్ వేదికగా ఈ వ్యాఖ్యలు చేశారు.
చాలా మంచి వ్యవస్థ యోగి ఆదిత్యనాథ్ గారు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చేసినారు. Crores of people, crores of హిందువులు వచ్చి ఇక్కడ స్నానం కూడా చేసుకుంటున్నారు. ఒక సైడు హిందువులు మేము ఈ పవిత్రమైన మహాకుంభలో వెళ్ళాలి, స్నానం చేసుకోవాలని ఒక మంచి ఆలోచన పెట్టుకొని ఇక్కడ హిందువులు వస్తున్నారు. ఇంకోవైపు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే గారు ఇంకోటి ఆయన ఏ విధంగా కామెంట్ చేసిందంటే మీరు అందరూ చూసినారు. స్నానం చేస్తే భోజనం వస్తుందా అంటే ఈ మహాకుంభకి భోజనంకి ఏం సంబంధం? అట్లాంటి సంబంధం ఏదైనా ఉందా? నేను కాంగ్రెస్ అధికారులకి, రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి, అదే విధంగా ఖర్గే గారికి అడుగుతున్నా, మీరు ప్రతి దాంట్లో రాజకీయం రాజకీయం అంటే జనాలు అంటారు, అరే ఈ చేత కానీ కాంగ్రెస్ వాళ్ళు వేరే సబ్జెక్ట్ లేదు, ఈ మహాకుంభ పైన వీళ్ళు కామెంట్ చేస్తున్నారని కాంగ్రెస్ వాళ్ళ పైన నవ్వుతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఎట్లాంటి ప్రెసిడెంట్ వచ్చిండు, బుద్ధి లేని ప్రెసిడెంట్ వచ్చిందని కూడా జనాలు నవ్వుతున్నారు. ఖర్గే గారు, మీరు స్నానం చేస్తారా లేదా తెలియదు, రాహుల్ గాంధీ స్నానం చేస్తారా తెలియదు, సోనియా గాంధీ ఇక్కడ వచ్చి స్నానం చేస్తారా అది కూడా తెలియదు. కానీ హిందూ మనోభావాలకి దెబ్బతీసి అట్లాంటి మాటలు చెప్పకండి. లేకపోతే వచ్చే సమయంలో ఎక్కడైనా రాజకీయం జరిగితే, ఎక్కడైనా ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్ ముక్త్ ఆల్రెడీ భారత్ అయిపోయింది, ఎక్కడ కూడా ఉండదు కాంగ్రెస్ గవర్నమెంట్. అది మీరు ఒక మాట యాద పెట్టుకోండి. అదేవిధంగా ఖర్గే గారు, మీరు చెప్పిన మాటలకి క్షమాపణ చెప్పాలని నేను మీకు కోరుతున్నాను.